నోరు ఊరిపోతుందిరా.
బాబా బాబా.
మామూలుగా లేదు.
ఈరోజు బొంతలతో
విలేజ్ స్టైల్లో ఫ్రైడ్ రైస్ అందరూ చూసి ఆనందించండి.
చూసి ఆనందించండి. ఇది బొంతు చేప అంటారు. ఇది రేరుగా దొరుకుతుంది. ఇది సముద్రంలో ఉన్న కొండలు ఉంటాయి కదా, రాయిలు, దాంట్లోనే ఉంటాయి ఇవి. రేరుగా దొరుకుతుంది. ఈరోజు దీంతోనే మంచిగా ఫ్రైడ్ రైస్ అయిపోతున్నాం.
సాల్ట్, మిర్చి పౌడర్, పసుపు, ధనియా పౌడర్, గరం మసాలా,
సాస్ కొనాలట.
జొన్న పిండి.
అన్న చిల్లి బాగుంటుందా?
చేపలు లేపుకున్నా ఇలా గొయ్యలేదు.
వాటర్లోనే ఉన్నాయి. నైస్, ఏమవదు, బాగుంటుంది అన్నం.
నూనె, వెజిటేబుల్స్ కట్ చేసుకున్నాం. మిర్చి, క్యాబేజీ, క్యారెట్, తెల్లుల్లి, మన కొత్తిమీర, బీన్స్, ఉల్లిపాయలు, అల్లం, ఈ మన ఉల్లికట్టలు, మిర్చి. ఇప్పుడు ఫస్ట్ మిర్చి వేసేస్తున్నాం చూడండి. తర్వాత ఉల్లిపాయలు, ఉల్లిపాయలు మిర్చి వేస్తాము. ఇప్పుడు క్యాబేజ్ అయిపోతున్నాం. క్యాబేజీతో పాటు క్యారెట్ ఇంకా వేసేస్తున్నాం.
క్యారెట్
మొత్తం అన్నీ
క్యారెట్తో పాటు క్యారెట్ తర్వాత
క్యారెట్ తర్వాత వెల్లుల్లి,
వెల్లుల్లి తర్వాత ఉల్లికూర,
ఉల్లికూర,
ఉల్లికూర తర్వాత అల్లము,
ఉల్లికూరతో పాటు అల్లం కూడా,
బీన్స్,
బీన్స్. నువ్వు
చిన్నవి చేయకండి, చిన్న వదిలే. తగ్గేసుకుంటున్నాము. సాల్ట్ సాల్ట్ వేసేస్తున్నాము, కారం, పసుపు ఒకటి చాలు కదా. ధనియా పౌడర్ వేసుకుంటున్నాము.
మంచిగా ఫ్రై చేసుకున్న ఫిష్ ఫిష్ ముక్కలని వేసుకోవాలి. ఒకటి
మంచిగా ఫ్రై చేసుకున్న బొంతు చేపలు బాగుంది. ఇది ముందు నుంచి కలపాల,
బాగుంది, మెత్తగా బాగుంది.
బాగుంది. ఫ్రై చేస్తాం కదా, బాగా అయిపోతుంది.
అది సర్దుకుంటాడు.
బొంతులు, గులివెందులు అవి.
అవి గులివెందులో అయిపోయాక లాస్ట్లో పైన లైట్గా కొత్తిమీర వేసుకుంటే కుమ్మేస్తుంది. ఎత్తు మాకు మీద ఎత్తువా? అట్లా అట్టే.
నోరు ఊరిపోతుందిరా.
బాబా బాబా
మామూలుగా లేదు.
బాబా బాబా బొంతు చేపతోని ఫ్రైడ్ రైస్ చేశాడు. అమ్మా సూపర్ గుందరా.
ఎక్సలెంట్.
ఇప్పుడు వరకు తినిన దాంట్లో అన్నిటికన్నా బెస్ట్గా ఉంది ఇదే. అబ్బా నిమ్మకాయ కలుపుతుంది.
ఏమి టేస్ట్ ఉందబ్బా, ఎక్సలెంట్, చాలా బాగుంది.
నిజంగా
ఫస్ట్ టైం ఇంత టేస్ట్ తింటున్నాను.
చాలా బాగుండడమా, హైలైట్.
సూపర్.
నిమ్మకాయ పిలి పిసుకుతుంటా.
ట్రై చేయండి.
ఎక్సలెంట్ అసలు.
Super. Please subscribe.
Please subscribe.